tenali నూట ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిన అర్బన్ బ్యాంక్ అభివృద్ధిలో ఏమాత్రం ముందుకు వెళ్లకపోగా నష్టాల పాలు చేస్తున్నారని పట్టణ మూడో వార్డు మాజీ కౌన్సిలర్ గుమ్మడి రమేష్ ఆరోపించారు. ఇప్పటివరకు నిర్వహించిన బ్యాంకు పాలక వర్గాలన్నీ బ్యాంకుని అభివృద్ధిలోకి తీసుకువెళ్లలేదని ఆయన అన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ పార్టీ మాజీ కౌన్సిలర్ గుమ్మడి రమేష్ అర్బన్ బ్యాంకు అభివృద్ధిపై ఆరోపణ సంధించారు. మీడియాతో మాట్లాడుతూ ఆయన పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో ఆవిర్భవించిన అర్బన్ బ్యాంక్ నేటికి ఎంతో అభివృద్ధి చెందాల్సి ఉందని అన్నారు. ఇప్పటివరకు చేసిన పాలక వర్గాలు ఎలాంటి పురోగతిలోకి తీసుకెళ్లలేదని తెలిపారు. తర్వాత వచ్చిన పాలక వర్గాల్లో ఒకే వ్యక్తి పదిహేను ఇరవై సంవత్సరాల నుండి కొనసాగుతూ బ్యాంకు అభివృద్ధిలోకి తీసుకెళ్లకుండా నష్టాల బారిన తీసుకెళ్తున్నట్లు ఆయన తెలిపారు. ఎలాంటి ఎదుగు బదుగు లేదని అన్నారు. ఆనాడు గోగినేని పూర్ణచంద్రరావు బ్యాంకు అభివృద్ధి కోసం భవన నిర్మాణం చేసి ఇచ్చారని, ఆ తర్వాత బ్యాంకుని అభివృద్ధి తీసుకెళ్లవలసిన పాలక వర్గాలన్నీ కూడా నష్టాల వైపు తీసుకెళ్లారని ఆయన అన్నారు. ప్రస్తుతం ఇన్ఛార్జిగా చేస్తున్న వ్యక్తులు బ్యాంకుని తమ ఆధీనంలో తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. తాను అర్బన్ బ్యాంకు పాలక మండలికి పోటీ చేయదలిచినట్లు ఆయన తెలిపారు. తనని ఎన్నుకుంటే అర్బన్ బ్యాంకును అభివృద్ధి పథంలో తీసుకెళ్లి మూడు బ్రాంచ్లుగా విస్తరించి ప్రజలకు రుణాలు ఇవ్వడంలోనూ డిపాజిట్లు సేకరించడంలోనూ బ్యాంకును అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని గుమ్మడి రమేష్ పేర్కొన్నారు.
నా పేరు రమేష్. నేను మూడో వార్డు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్గా పనిచేశాను. తెలు మాజీ తెలుగు యువతగాను, అదేగా మాజీ తెలుగు రైతు సెక్రటరీగా కూడా పనిచేశాను. అప్పటి పార్టీ ఆవిర్భావం నుంచి అప్పటి నుంచి నేను క్రియాశీలకంగా పనిచేస్తూ వస్తున్నాను. మొన్న కూటమి అభ్యర్థి గెలుపుకు కూడా చాలా కృషి చేశాను. ఇప్పుడు మీ అందరికీ ముందుకు ఎందుకు వచ్చానంటే అర్బన్ బ్యాంకు గురించి మీకు ఒక విషయం చెప్ప ఆ పరిస్థితిని వివరించి చెప్పడం కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టాము. ఈ ప్రెస్ మీట్లో నేను ఇప్పుడు అది పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరం ఆవిర్భావం, అప్పటి నుంచి ఆవిర్భవించింది. నూట ఇరవై సంవత్సరాల ఈ చరిత్ర ఉన్న ఈ బ్యాంకు గోగినేని సాం గోగినేని పూర్ణచంద్రరావు గారని ఆయన వచ్చారు. ఆయన ఏం చేశాడంటే బిల్డింగ్ కట్టించి దాన్ని అంత అభివృద్ధి పదంలో నడిపించాడు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు కూడా కొంచెం కూడా పనిచేసిన వాళ్ళు లేరు. అవి దాన్ని అభివృద్ధి బాటలో కాకుండా నష్టాల పాలు చేశారు. అదే కాకుండా పద పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఒకే వ్యక్తి బ్యాంకులో పనిచేస్తూ ఆ బ్యాంకుని ఇప్పుడు కూడా కుయుక్తులతో దాన్ని వశపరుచుకోవటం కోసం చేస్తున్నాడు. అదేకాక అతను కానీ లోన్లు ఇచ్చింది లేదు, ఆ డిపాజిట్లు పెంచింది కానీ బ్యాంకుని కిందకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయలేదు. ఇవన్నీ కాకుండా పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నవాళ్ళు కూడా సెక్రటరీని కూడా వేసుకునే పరిస్థితిలో ఈనాడు వాళ్ళు లేరు. ఈ విధంగా చేస్తూ బ్యాంకుని కుయుక్తులతో దాన్ని వశపరుచుకోవటం కోసం ఇన్ఛార్జిని ఇన్ఛార్జి పోస్ట్ వేయించుకొని, ఇన్ఛార్జి పోస్ట్ అనేది కోర్టులో ఇన్ఛార్జ్ వేయటానికి వీల్లేదు అని చెప్పి లోగడ కార్యవర్గాన్ని దించేసింది. అదే కాజుతో ఈయన ఈయనేమో మళ్ళీ కార్యవర్గంలో పర్సనల్ ఇన్ఛార్జ్ చేయించుకున్నాడు. పర్సనల్ ఇన్ఛార్జ్ చేయించుకున్నప్పుడు మళ్ళీ అదే కాజుతో వాళ్ళు దించేస్తారన్న భయంతో కుయుక్తులతో ఏం చేశారంటే నోటిఫికేషన్ ఇవ్వకుండా ఇచ్చి పబ్లిసిటీ చేయకుండా దొంగచాటుగా ఎలక్షన్ పెట్టుకొని ఇనామత్ చేసుకుందామనే దురుద్దేశంతో ఈనాడు బ్యాంక్ని కైవసపరచుకోవడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఓట్ల లిస్ట్ నేను బయటకు వచ్చిన తర్వాత కూడా ఫైనల్ లిస్ట్ అయిపోయిన తర్వాత కూడా దొంగ ఓట్లు చేర్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఈ విధంగా బ్యాంకుని అధోగతి పాలయ్యే విధంగా చేస్తున్నారు. ఇదే కాకుండా నేను ఈ బ్యాంక్ కనుక అధ్యక్ష పదవికి పోటీ చేద్దామనే ఆలోచనలో ఉన్నాను. ఈ ఆలోచన ఏంటంటే నేను నాకు గనక అందరూ కనుక ఓట్లేసి సహకరిస్తే కనుక నేను నేను ఒక బ్రా ఈ బ్రాంచ్ని మూడు బ్రాంచులుగా అభివృద్ధి చేస్తాను. అందరికీ లోన్లు ఇచ్చే విధంగా లోన్లు ఇచ్చే విధంగా బ్యాంకుని ముందుకు తీసుకెళ్తాను. అదే కాకుండా అన్ని అన్నీ కూడా అన్ని విధాల అభివృద్ధి చెందే విధంగా బ్యాంకుని ముందుకు తీసుకెళ్తాను. ఇదే కాకుండా పార్టీలో పార్టీలో కొంతమంది నువ్వు పార్టీ కాదు, ఆయన పార్టీ కాదు, మేమే పార్టీ అని చెప్పి చెప్పుకుంటున్నారు. అది అది తప్పు. అందరూ పార్టీ వాళ్ళమే. పార్టీలో మీకు ఏదన్నా ఉంటే ఎలక్షన్లో పోటీ చేసి అక్కడ గెలవండి, కానీ పార్టీ అంటే పార్టీయే కానీ అది వేరేది కాదు. ఈ ఈ విషయం చెప్పడం కోసమే నేను ఈనాడు ప్రెస్ మీట్ పెట్టాను. నాకు నేను పార్టీ కాదంటున్నారు కానీ ఇదిగో నా మాకు tenali గుంటూరు జిల్లా నుంచి పార్టీ వారు ఇచ్చిన లెటరు.